లీలా గ్రూప్ ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గ్రామాల్లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఉచితంగా మందులు అందించడం జరిగిందని లీలా గ్రూప్ సంస్థ చైర్మన్ డాక్టర్ మోహన్ నాయక్ తెలిపారు. రామాయంపేట మండలం ఝాన్సీ లింగాపూర్ గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని లీలా గ్రూప్ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. డాక్టర్ మోహన్ నాయక్ పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. వైద్య శిబిరం ఏర్పాటు చేసేందుకు వచ్చిన డాక్టర్ మోహన్ నాయక్ గ్రామాల్లో ఘన స్వాగతం పలికారు. Medak M L A doctor Mynampally Rohit, Congress party రాష్ట్ర నాయకుడు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుల సూచనల మేరకు వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ మోహన్ నాయక్ మాట్లాడుతూ గ్రామాల్లో ప్రజలకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండొద్దనే ఉద్దేశంతో గ్రామాల్లోని వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ప్రత్యక్షంగా గ్రామస్తులకు వైద్య పరీక్షలు నిర్వహించి వారికి ఉచితంగా మందులు అందించడం జరుగుతుందన్నారు. ఇప్పటి వరకు నిజాంపేట, రామాయంపేట మండలాల్లో ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలో వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందించడం జరిగిందని, గ్రామాల్లో నిర్వహించే ఉచిత వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఈ కార్యక్రమంలో నాయకులు బి ప్రవీణ్, వి మహేష్, తుడుం ప్రభాకర్, రవికుమార్, రాజు, సంజీవ్, నవీన్, సంతోష్, పిటి రాజు, ఎర్ర నరేష్, బండమీది నవీన్, వి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
లీలా గ్రూప్ చైర్మన్ డాక్టర్ మోహన్ నాయక్ తరఫున ప్రతి గ్రామ పంచాయతీలో free medical camp, free medical medicine distribution జరుగుతుంది. ఇప్పటి వరకు మా గ్రూప్ తరఫున మేము ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు రామాయంపేట మండల్, నిజాంపేట మండల్ కలిపి జరగడం అయింది. మిగతా మండల్ మిగతా గ్రామ పంచాయతీలు త్వరలోనే మనము కంప్లీట్ చేస్తాము. సో ప్రతి గ్రామ పంచాయతీలో ప్రజలందరినీ మేము కోరడం ఏంటంటే, మీ గ్రామ పంచాయతీలో మేము ఎప్పుడైతే ఫ్రీ క్యాంప్ చేస్తామో అప్పుడు దయచేసి మీరు వచ్చి చూపించుకొని ఫ్రీగా మందులు తీసుకొని వెళ్ళమని కోరిక. ఉద్దేశం ఏంటంటే, గ్రామాల్లో సౌకర్యాలు మీకు అందుబాటులో ఉండడానికి మేము మీ దగ్గరకు వచ్చి మీ సౌకర్యాలు అందుబాటు అయ్యేటట్టు మేము చూస్తున్నాము. అందుకని మీరు ఈ సౌకర్యము వినియోగించుకోవాలని కోరుతున్నాము.